jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. నరకలోకంలో నుండి సలసల కాగే నూనెలో ఒకడు ఏం పాపం చేశాడో కానీ ఒక పాపికి శిక్ష పడింది. సలసల కాగే నూనెలో చాలా బాధపడుతున్నాడు. యమధర్మరాజు గారు ఆ దారి గుండా పోతున్నాడు. అప్పుడప్పుడు యమలోకమంతా సూపర్వైజ్ చేస్తారు, ఆ బాధ్యత వారిదే కాబట్టి యమధర్మరాజు గారు ఈ విశ్వ ప్రభుత్వంలో లా అండ్ ఆర్డర్ మినిస్టర్. విశ్వ ప్రభుత్వంలో అనేక మంది మంత్రులు ఉంటారు. అందులో యమధర్మరాజు గారి పోర్ట్ఫోలియో లా అండ్ ఆర్డర్, అంటే శాసనం చక్కగా అమలుపరచాలి. ఎవరైనా ధిక్కరిస్తే వారు ఏం చేయగలరు చెప్పండి? అకార్డింగ్ టు లా, ఆ విశ్వ ప్రభుత్వంలో చట్టం ఎలాగుంటే ఆ విధంగా అమలుపరచాలి. ఇప్పుడు ఒక గుడ్డివాడు ఇక్కడ ఉన్నాడండి, ఒక కుంటివాడు అక్కడ ఉన్నాడండి. మనకు చక్కగా కళ్ళు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, మనము దేవుని బిడ్డలు, మనము దేవుని బిడ్డలమే, వారు కూడా దేవుని బిడ్డలే. ఎందుకు ఈ భేదం వచ్చింది? దేవుడు కరుణామయుడు, శాంతిమయుడు, పక్షపాత రహితుడు. మరి ఈ భేదం ఎందుకు కలిగిందండి? భగవంతునికి ఏమీ సంబంధం లేదండి. పూర్వజన్మలో ఎలాంటి దౌర్భాగ్యమైనటువంటి కర్మవాడు చేసినాడో, ఎవడిని కొట్టినాడో, ఎవడిని మోసం చేశాడో, ఎవడిని చంపాడో, ఎవడిని హింస పెట్టాడో, ఎటువంటి చేయరానటువంటి పని చేశాడో దానికి ఫలితమే ఇప్పుడు వాడు అనుభవిస్తున్నాడు. ఆ నరకలోకంలో నూనెలో ఒకడు గిలగిల తన్నుకుంటుంటే యముడు గారు పక్క నుండి పోతుంటే వాడు యముడికి దండం పెట్టి, యముడు గారు మీకేమైనా గుండెకాయ ఉందా? మీరు దయాదాక్షిణ్యాలు మీకున్నాయా? అప్పుడు యముడు గారు అన్నారు, ఏనాయనా అన్నారు. మరి నాలాంటి వాడిని ఇంత బాధ పెడుతున్నారేమిటయ్యా అని అడిగాడండి. ఆ ఈ నూనెలో పడి చస్తున్నాను నేను, ఈ వేడి తట్టుకోలేక అని అన్నాడు. నరకంలో పడేవారిని గూర్చి యముడు గారు ఇలా చెప్తారు, మీ జీవితంలో క్లేశములను పోగొట్టే దేవుణ్ణి, ఆ కేశవుణ్ణి ఎందుకు స్మరించలేదు నాయనా? నేనేం చేసేది? నువ్వు కర్మ చేసావు, ఆ ఫలితాన్ని అనుభవిస్తున్నావు. నీవు ఒక్క పర్యాయమైన సృష్టికర్త అయినటువంటి పరమేశ్వరుడిని ప్రార్థించావా? మనకు కళ్ళు ఇచ్చాడు, కాళ్ళు ఇచ్చాడు, గుండె సరిగా పనిచేసే విధానం ఇచ్చాడు, సూర్యభగవాను ద్వారా వెలుతురునిచ్చాడు, వర్షాన్ని ఇస్తున్నాడు, నీటిని ఇచ్చాడు, అలాగే వాయువునిచ్చాడు, గాలిని. ఇన్ని అవకాశాలు, సౌకర్యాలు, మనకి జ్ఞానాన్ని కల్పించాడు. అట్లాంటి కల్పించినటువంటి ఇన్ని అవకాశాలు కల్పించినటువంటి వారికి మనం కృతజ్ఞత చూపించలేకపోతే ఎట్లా చెప్పండి మరి? ఇది వరకండి ఒక పండితుల సభ జరిగింది. ఆ సభలో ఎక్కువ పాపం ఏది అని దాని గురించి డిస్కషన్ వచ్చింది. చాలా పాపాలు ఉన్నాయి కదా, పెద్ద పాపం ఏది? ఆ సభలో ఒక ఆయన లేచి దొంగతనం అన్నింటికంటే పెద్దది పాపము అని అన్నాడు. ఇంకొకడు లేచి ఒక ప్రాణిని చంపడం అన్నింటికంటే గొప్ప ఘోరమైనటువంటి పాపం అని చెప్పాడు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తూ పోతూనే ఉన్నారు. అయితే రామతీర్థస్వామి అక్కడే కూర్చుని ఉన్నాడు ఆ సభలో. వారి వంతు వచ్చింది. రామతీర్థులు గారు మీ అభిప్రాయం చెప్పండి అన్నారు అక్కడ.
ఒక ప్రాణికి అపకారం చేయటము, భగవంతుణ్ణి మరవటము, ఇవి ఘోరమైనటువంటి పాపము అన్నాడండి ఆయన. దేవుణ్ణి మరవటమే గొప్ప పాపము అన్నాడు. ఎందుకంటే దేవుడు మన కాళ్ళు ఇచ్చాడు, కళ్ళు ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు, ఆ వాయువు ఇచ్చాడు, నీటిని అంది అందజేశాడు, ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు, చక్కగా నడవగలుగుతాం. ఇన్ని మనకిచ్చేటటువంటి అతన్ని ఓం రామాయ నమః, ఓం కృష్ణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం కేశవాయ నమః అని ఒక్కసారైనా ఆయన్ని మనం కృతజ్ఞతా భావంతో ప్రార్థించామా? లేదు. ఎవరికైనా లెటర్ రాస్తే your obediently, your obediently అని పదే పదిసార్లు మనం రాస్తాం. ఏమండి, జగన్నాథుడైనటువంటి వాడికి కనీసం ఒక నమస్కారం అది చేయమని కాదు, వారు గొప్పని మీరు కాదని చెప్పడం కాదండి. మనం బాగుపడ్డానికి కావలసిన సౌకర్యాలన్నీ కల్పించిన వాడికి కనీసం ఒక్కసారైనా భక్తిపూర్వకంగా వినయపూర్వకంగా నమస్కారం చేసి చేస్తే జన్మ ధన్యమైపోతుందండి, మన కర్తవ్యం నెరవేరిపోతుందండి. కృతజ్ఞత చూపించాలి. ఎవరైనా మేలు చేస్తే వారికి కృతజ్ఞత చూపించాలి కదండి. చూపించొద్దా? చూపించాలిగా. What is the different of between God is man? మనిషికి దేవుడికి మధ్య తేడా ఎలా ఉంటుందంటే ఎవరు అడిగితే, దేవుడు ఇస్తాడు, క్షమిస్తాడు, జీవుడు పొందుతాడు, ఇచ్చిన వారిని మరిచిపోతాడు. ఇటువంటి గుణాలను పోగొట్టుకొని జ్ఞానమును ఆర్జించి కృతజ్ఞతను తెలపాలండి. ఈ శరీరం ఎప్పుడు ఉంటుందో ఎప్పుడు పోతుందో ఎవరికీ తెలియదు. అందుకే వెంటనే ఆధ్యాత్మిక విజ్ఞానం ప్రారంభించుకోవాలి. మంచి పనిని వాయిదా వేయకూడదు. మా శ్రీ మహావిష్ణువు గరుత్మంతునితో ఇలా అంటాడు, రేపు చేయవలసిన శుభకార్యం ఈరోజే చేయాలి నాయన. సాయంత్రం చేయవలసినటువంటి పుణ్యకార్యం పొద్దున్నే చేయాలి. ఎందుకంటే నీవు చేసినా చేయకపోయినా మృత్యువు నీ కోసం ఆగదు. కనుక మంచి కార్యం, మంచి కార్యక్రమం అంటే ఈరోజే చేయాలి. భగవంతుడు మనకు అన్ని శక్తులు ఇచ్చాడు, అనుకూలంగా ఉంది. దీపం ఉండగానే ఇల్లు చక్కదిద్దుకోవాలి. ఇనుము వేడిగా ఉన్నప్పుడే దాన్ని వంచే ప్రయత్నం చేయాలి. ఇలా జ్ఞానం వృద్ధి జ్ఞానం వృద్ధి పొందుతూ మెదడు వికాసవంతం పొందుతూ క్రమంగా ఒక్కొక్క జంతువు నుంచి ఇంకొక జంతువు, ఇంకొక జంతువు నుంచి ఇంకొక జంతువు, ఆఖరికి కోతిగా మారడం చెందుతుంది, మార్పు వస్తుంది ఈ జీవికి. చీమ, పురుగు, పక్షి, చేప ఇలా జంతువులుగా మారి మారి చివరిగా కోతిగా మారుతుంది, రూపాంతరం చెందుతుంది. ఇది డార్విన్ సిద్ధాంతము, జీవ పరిణామ సిద్ధాంతం గురించి డార్విన్ గారు చెప్పారు. కోతి దగ్గర నుంచి మానవుడు అవుతాడు, మానవుని దగ్గరలో ఎండ చేసేశారు, పులి స్టాప్ పెట్టేశారు డార్విన్ గారు. దానికి మన ఋషులు అంతటితో మన ప్రోగ్రెస్ ఆగకుండా ఎక్కడి వరకు పోవాలి, పురుషోత్తముడైనటువంటి భగవంతుని వద్దకు పోవాలి. మనిషి పొందాలి ఆత్మసాక్షాత్కారం. అందుకనే భగవద్గీత భగవద్గీతలో పురుషోత్తమ ప్రాప్తి అధ్యాయంలో కృష్ణ పరమాత్ముడు ఇలా చెప్తాడు, భగవంతుని పొందవయ్యా, ఎప్పుడు మీరు దేవుడవుతారు? దైవజ్ఞానం తెలుసుకుంటేనే. కొత్తగా దేవుడిగా పొందడం కాదు. You are a already God. మానవుడు దైవస్వరూపుడుగా ఉన్నప్పటికీ నేను శరీరము అనుకుంటున్నాడు, దైవమైన అనుకుని భావించట్లేదు. నేను శరీరమే అనుకుంటున్నాడు, దేవుడు అని అనుకోవడం లేదు. ఈ దేహం మీద ఎంత అభిమానం ఉందో అంతే అభిమానం కనుక ఆత్మ మీద పెడితే అదే మోక్షం. మోక్షం పొందాలంటే కష్టం కాదు నాయన. దేహం దేహం అని ఎట్లు అనుకుంటున్నావో ఆత్మ ఆత్మ అని చెప్పి అనుకొని దాన్ని పొందితే చాలు, మోక్షం లభిస్తుంది. ఇదే మోక్ష ప్రాప్తి. jai srimannarayana.